ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్వి. ముఖ్యాంశాలు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును పార్లమెంట్ ఆమోదించింది. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు ప్రజాప్రతినిధులు పల్లె నిద్ర చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. అమరావతి జలహారతి కార్పొరేషన్ ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూముల అంశాన్ని పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. వార్తల వివరాలు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును పార్లమెంట్ ఆమోదించింది. నిన్న రాజ్యసభ ఈ బిల్లుపై పన్నెండు గంటల పాటు చర్చ నిర్వహించి ఆమోదించింది. నూట ఇరవై ఎనిమిది మంది సభ్యులు దీనికి అనుకూలంగా ఓటు వేయగా తొంభై ఐదు మంది సభ్యులు వ్యతిరేకంగా ఓటు వేశారు. దీంతో ఉభయ సభల్లోనూ బిల్లు ఆమోదం పొందింది. నిన్న ఎగువ సభలో బిల్లును ప్రవేశపెట్టిన కేంద్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి కిరణ్ రిజిజు చర్చ ప్రారంభించారు. వక్ఫ్ ఆస్తుల నిర్వహణను క్రమబద్దీకరించడం ఈ బిల్లు లక్ష్యమని తెలిపారు. రాజ్యసభలో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుపై జరిగిన చర్చలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ వక్ఫ్ చట్టం దేశంలో నూతన సంస్కరణగా అభివర్ణించారు. బిల్లు ఎవరికీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. వక్ఫ్ విరాళంగా ఇచ్చిన ఆస్తులను చట్టవిరుద్దంగా విక్రయించడానికి ప్రయత్నించే వారిని జవాబుదారీగా ఉంచే బాధ్యత వక్ఫ్ బోర్డుపై ఉంటుందని ఆయన గుర్తు చేశారు. ఈ బిల్లు ముస్లింల మతపరమైన వ్యవహారాల్లో జోక్యం చేసుకోదని అమిత్ షా పేర్కొంటూ,
अब ध्यान से सुनिएगा मान्यवर, वक्फ परिषद और वक्फ बोर्ड ये उन्नीस सौ पचानवे से आए। ये पूरा झगड़ा जो चल रहा है, आपने नॉन हिंदू को रख दिया और नॉन मुस्लिम को रख दिया, गैर मुस्लिम को रखा, वो झगड़ा वक्फ में दखल करने का है। पहले तो वक्फ में कोई गैर इस्लामिक सदस्य आएगा ही नहीं।
ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ప్రజాప్రతినిధులు గ్రామాల్లో పల్లెనిద్ర చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. అమరావతిలో నిర్వహించిన మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి మంత్రులతో పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెలలో నాలుగు రోజుల పాటు ప్రజాప్రతినిధులు పల్లెనిద్ర కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ది గురించి ప్రజలకు వివరించాలని చెప్పారు. ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితిని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు రేపు మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఈ మేరకు అన్ని జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికను జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు రోజుల పాటు ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు తగ్గే అవకాశముందని వెల్లడించింది. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులను తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో వర్షాలపై సంబంధిత శాఖల అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారీ వర్షాలకు ప్రజలు ఇబ్బంది పడకుండా తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రోడ్లపై నీరు నిలవకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని కోరారు. విద్యుత్ సరఫరా నిలిచిపోతే వెంటనే పునరుద్దరించాలని, ట్రాఫిక్ సమస్యను త్వరగా పరిష్కరించాలని అన్నారు. జిల్లాల్లోనూ అధికారులు, కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. అమరావతి జలహారతి కార్పొరేషన్ ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని సచివాలయంలో నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు అంశాలకు ఆమోదం తెలిపారు. ఆ వివరాలను సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాతికేయులకు వివరించారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు నిర్మాణానికి వీలుగా ఈ ప్రత్యేక వాహన నౌక ఎస్పీవీని ఏర్పాటు చేయనుందని తెలిపారు. అనకాపల్లి జిల్లాలో క్యాపిటివ్ పోర్టు ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి వెల్లడిస్తూ,
Arcelor Mittal Nissan Steel India Limited steel plant కోసం అనకాపల్లి డిస్ట్రిక్ట్ లో డిఎల్ పురం అనే విలేజ్ లో ఒక క్యాప్టివ్ పోర్ట్ వాళ్ళకి ఇవ్వటానికి మంత్రిమండలి ఆమోదించింది. అదేవిధంగా ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ విద్యుత్ అభివృద్ధి కోసం ఏడు వందల పది కోట్ల రూపాయలని హడ్కో నుంచి రుణాన్ని సేకరించడానికి కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పోలవరం బనకచర్ల లింక్ ఉందో ఆ ప్రాజెక్టు నిర్మాణం కానివ్వండి, సర్వే కానివ్వండి, ఇవన్నీ చేయటానికి ఒక కంపెనీని ఏర్పాటు చేయాలని చెప్పేసి జలహారతి కార్పొరేషన్ పేరుతో స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసేందుకు మంత్రిమండలి ఆమోదించింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుంచి తమిళనాడులోని పళనీకి ఆర్టీసీ సర్వీసులను ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ నిన్న ప్రారంభించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం వద్ద పూజలు నిర్వహించి రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఫిబ్రవరిలో షణ్ముఖ యాత్రలో భాగంగా పళని వెళ్లినప్పుడు అక్కడి నుంచి తిరుపతికి నేరుగా బస్సు సదుపాయం లేదనే విషయాన్ని భక్తులు తన దృష్టికి తీసుకువచ్చినట్లు చెప్పారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లగా కొత్త బస్సులు నడిపేలా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. రెండు ఆధ్యాత్మిక క్షేత్రాల మధ్య బస్సు సదుపాయం కల్పించడం సంతోషంగా ఉందని అన్నారు. హైదరాబాదు కంచ గచ్చిబౌలి భూముల అంశాన్ని పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా ఉన్నారు. ఈ ఉపసంఘం హైదరాబాదు కేంద్రీయ విశ్వవిద్యాలయం ఎగ్జిక్యూటివ్ కమిటీ, విద్యార్థుల ప్రతినిధులు, జాయింట్ యాక్షన్ కమిటీతో సహా భాగస్వాములైన ప్రతి ఒక్కరితో చర్చిస్తుందని ఈ మేరకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. మంత్రుల ఉపసంఘం ఈ రోజు నుంచే వివిధ వర్గాలకు చెందిన ప్రతినిధులతో చర్చలు జరపనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లా ప్రధాన సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో ఈ రోజు నుంచి స్లాట్ బుకింగ్ విధానం అమల్లోకి రానుంది. ఈ విధానాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈరోజు ప్రారంభిస్తారు. మిగిలిన సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో దశలవారీగా ఈ నెల చివరి నాటికి స్లాట్ విధానం అందుబాటులోకి రానుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య రిజిస్టేషన్ శాఖ వెబ్సైట్లో పేర్కొన్న స్లాట్ బుకింగ్ ద్వారా రిజిస్టేషన్లకు ముందస్తు అపాయింట్మెంట్ పొందవచ్చు. మంగినపూడి బీచ్ని గొప్ప పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు సమగ్ర ప్రణాళిక రూపొందించామని ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్ను గత రాత్రి మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పాతికేయులతో మాట్లాడుతూ మంగినపూడి బీచ్ అభివృద్దికి చాలా అవకాశాలు ఉన్నాయని, వాటర్ స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. బీచ్లో రాత్రిపూట కూడా ఉండేందుకు వీలుగా రిసార్ట్లు, దుస్తులు మార్చుకునే గదులు, శౌచాలయాలు, విశ్రాంతి గదులు వంటి మౌలిక సౌకర్యాలు కల్పించనున్నామని మంత్రి తెలిపారు. తెలంగాణలో సాగు చేసిన ధాన్యం చివరి గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని నాయకన్గూడెంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు చేసిన ధాన్యం ప్రతి క్వింటాకు మద్దతు ధరతో పాటు సన్నవడ్లకు ఐదు వందల రూపాయల అదనపు ధరను కల్పిస్తామని చెప్పారు. రెండు లక్షలలోపు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు రుణమాఫీ చేశామని తెలిపారు.
బుడమేరుకు పడిన గండ్ల మరమ్మతులకు త్వరలో టెండర్లు పిలవనున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. విజయవాడలో బుడమేరు ఆధునికీకరణపై నీటిపారుదల శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. వరదల సమయంలో బుడమేరుకు పడిన మూడు గండ్ల విషయంలో ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుందని అన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును పార్లమెంటు ఆమోదించింది. ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ప్రజాప్రతినిధులు పల్లెనిద్ర చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. అమరావతి జలహారతి కార్పొరేషన్ ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూముల అంశాన్ని పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.